కోస్టల్ ఆంధ్రప్రదేశ్లో నిన్న ఏర్పడిన ఉపరితల ఆవర్తనం ఈరోజు ప్రస్తుతం అది ఉత్తరాంధ్ర మీదుగా ప్లస్ ఉత్తరాంధ్ర మీ- మరియు దాని ఆనుకున్నటువంటి సముద్ర ప్రాంతం మీద three point one kilometers height నుంచి seven point six kilometer height వరకు కూడా ఎక్స్టెండ్ అయ్యి ఉంది. అలాగే నెక్స్ట్ మాన్సూన్ ట్రఫ్ మనం జనరల్గా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్గా చెప్పుకుంటుంటాం. అది కూడా it is passes from Rajasthan to Kalingapatnam and is extending up to east central Bay of Bengal. And another some other favourable conditions దృష్ట్యా ఆ, రేపటి రోజుకి దగ్గరలో రేపటికి దగ్గరలో ఆ, ఒక low pressure area west central and adjoining north west Bay of బెంగాల్లో ఏర్ ఏర్పడుతుందని మనం ఐఎండి బులెటిన్స్లో చెప్తున్నాం. అలాగే next another feature is also added, shear zone is also continuously lying near twenty two degrees latitude. వీటన్నింటి దృష్ట్యా కూడా next coming twenty four hours వరకు కూడా ఆ, మన కోస్టల్ ఆంధ్రప్రదేశ్లో మోడరేట్ రైన్స్ ఆల్మోస్ట్ మెనీ ప్లేసెస్లో వచ్చేటువంటి ఛాన్స్ ఉన్నాయని చెప్తున్నాం. అలాగే మ, దక్షిణ కోస్తా, ఆ, ఉత్తర కో- ఉత్తరాంధ్రలో కూడా ఆ, కొన్ని జిల్లాల్లో ఆ, భారీ వర్షాలు, కొన్ని మరికొన్ని జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా next coming twenty four hours వరకు వచ్చే ఛాన్స్ ఉన్నాయని ఆ, మనం ఫోర్కాస్ట్ ఇస్తున్నాం. మా- ముఖ్యంగా అయితే ఆ, పల్నాడు, ఏలూరు అండ్ ఎన్టీఆర్ ఈ మూడు జిల్లాలకి కూడా భారీ నుంచి అతి భారీ వర్షం ఆ, రాగలదని మన నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు ఫోర్కాస్ట్ ఇస్తున్నాం. నెక్స్ట్ హెవీ రైన్ఫాల్ కూడా మరికొన్ని జిల్లాల్లో వచ్చేటువంటి ఆ, అవకాశం ఉంది. అవి ఆ, ముఖ్యంగా అల్లూరి సీతారామరాజు, నెక్స్ట్ విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కోనసీమ అండ్ దాని దగ్గర ఉన్నటువంటి యానం, ఆ, కృష్ణా అండ్ గుంటూరు ఈ జిల్లాల్లో భారీ వర్షాలు కూడా ఒకటి రెండు చోట్ల నమోదయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అలాగే ఇప్పుడు ఉన్నటువంటి ఈ సైక్లోనిక్ సర్క్యులేషన్స్ కానీ, మాన్సూన్ స్ట్రాంగ్ కండిషన్స్ కానీ, వీటన్నిటి దృష్ట్యా మన తీరం వెంబడి కూడా, ఎంటైర్ కోస్ట్ వెంబడి కూడా బలం ఈదురుగాలులు గంటకి థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ వేగం వరకు వీస్తున్నాయి. అలాగే next sea condition is also roughness కూడా గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ అవుతుంది. వీటన్నిటి దృష్ట్యా నెక్స్ట్ కమింగ్ ఒక త్రీ టు ఫోర్ డేస్ వరకు కూడా ఉత్తరాంధ్ర తీరం వెంబడి కూడా మన ఉన్నటువంటి ఫిషర్మెన్ కమ్యూనిటీ అందరూ కూడా వేటకి వెళ్ళొద్దని చెప్తున్నాం. అలాగే next as last twenty four hours అంటే గడిచినటువంటి ఇరవై నాలుగు గంటల్లో కూడా ఆ, ఒక మోడరేట్ రైన్స్ ఆల్మోస్ట్ మెనీ ప్లేసెస్లో కోస్టా జిల్లాల్లో రికార్డ్ అవ్వడం జరిగింది. అత్యధికంగా అయితే ఆ, కైకలూరు, తణుకు కో- తణుకు వీటిలో అయితే సిక్స్ సెంటీమీటర్స్ రైన్ఫాల్ రికార్డ్ అయింది. అలాగే నెక్స్ట్ మరికొన్ని చోట్ల like Rapur five centimeters, Vijayawada four centimeters, Yanam has also recorded four centimeter. అలాగే ఆ, ఆ, చాలా ప్రాంతాల్లో one to two or one to three centimeter.